నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. Ameenpur అక్రమ కట్టడాలకు సంబంధించినటువంటి కూల్చివేతల అంశంలో హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ ను హైకోర్టు విచారణ పిలిచేటటువంటి ప్రయత్నం చేసింది. సో వాస్తవానికి అమీన్పూర్ లో కూల్చేసేటటువంటి హాస్పిటల్ కి హైకోర్టులో స్టే ఆర్డర్ ఉందట. హైకోర్టులో ఒక కేసు ఉన్నటువంటి నేపథ్యంలో మీరు ఏ విధంగా ఆ హాస్పిటల్ ని కూల్చేటటువంటి ప్రయత్నం చేస్తారు, అది కరెక్ట్ కాదు కదా. ఆదివారం రోజు ఎందుకు కూల్చేసారు మీరు? ఆదివారం రోజు అధికారులకు సెలవు కదా, మరి సెలవు ఉన్నటువంటి అధికారులను ఆదివారం రోజు మీ దగ్గర పెట్టుకుని ఎందుకు పనిచేపిస్తా ఉన్నారు? ఇది చట్ట ప్రకారం నేరం కదా అని చెప్పి హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ కి హైకోర్టు చివాట్లు పెట్టేటటువంటి ప్రయత్నం చేసింది. మామూలు చివాట్లు కాదు, రంగనాథ్ కున్న అమీన్పూర్ కి సంబంధించినటువంటి తహసీల్దార్ కు చుక్కలు చూపించింది హైకోర్టు. ఏం చేయాలో అర్థం కాక తెల్లమొహం పెట్టుకున్నారు ఇద్దరు. అంత దారుణమైనటువంటి సన్నివేశం ఈరోజు చోటు చేసుకుంది. అమీన్పూర్ కి సంబంధించినటువంటి తహసీల్దార్ మాత్రం డైరెక్ట్ హైకోర్టులో డైరెక్ట్ విచారణకు హాజరయ్యేటటువంటి ప్రయత్నం చేసిండు. కానీ రంగనాథ్ మాత్రం విర్చువల్ గా ఆయనే హాజరయ్యేటటువంటి కార్యక్రమం చేసిండంటే ఆయన వీడియో కాన్ఫరెన్స్ త్రూ హైకోర్టుకు ఆయనే హాజరయ్యేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒకసారి హైకోర్టు ఏమని మాట్లాడింది, హైకోర్టు రంగనాథ్ పైన ఏ విధంగా ఫైర్ అయింది, ఏం జరిగింది అనేది చాలా క్లియర్ గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. ఫస్ట్, హైడ్రా మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన హైకోర్టుకు వర్చువల్ గా హాజరైన హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ కు చివాట్లు పెట్టిన హైకోర్టు ఆదివారం రోజు ఎందుకు కూల్చివేతలు చేశారో చెప్పండి, నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చివేతలు చేస్తున్నారో చెప్పండి. ఇగో పత్రికలు చెప్పినట్టు వింటున్నారా లేక లా ఫాలో అవుతున్నారా? హైడ్రాకు ఉన్న చట్టబద్ధత ఏంటో చెప్పండి. మీరు చట్టాన్ని ఉల్లంఘించే కూల్చివేతలు చేస్తున్నారు. ఆదివారం కూల్చివేతలు చేపట్టొద్దని ఇదే హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు మీరు మర్చిపోయారా, మీకు తెలియదా అని చెప్పి high court Hydraa commissioner AB Ranganath కి క్వశ్చన్స్ అడిగేటటువంటి ప్రయత్నం చేసింది. చాలా కీలకమైనటువంటి పాయింట్స్ హైకోర్టు రేజ్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది. ఇక రంగనాథ్ ఏం చెప్పాలో తెలియక అమీన్పూర్ కి సంబంధించినటువంటి ఆ చెరువుకు సంబంధించిన అంశం పనిచేసి ఏదో కొత్త ముచ్చట చెప్పుకుంటూ వచ్చింది. కొత్త ముచ్చట గురించి మాట్లాడుతున్నాడు. నేను అడిగింది ఏంది, నువ్వు చెప్పేది నీకేమైనా అర్థమవుతుందా అని చెప్పి కోర్టు సీరియస్ అయ్యేటటువంటి ప్రయత్నం చేసింది రంగనాథ్ పైన. ఇక రంగనాథ్ ఏం మాట్లాడాలన్నా కూడా అర్థమవుతలేదు. రంగనాథ్ 1% కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెన్స్ మోడ్ లో ఉన్నాడు రంగనాథ్. ఈరోజు మొత్తం ఆ కోర్టులో ఆయన హాజరైనటువంటి మొత్తం మూమెంట్ లో సైలెన్స్ మోడ్. కానీ కోర్టు మాత్రం చాలా సీరియస్ గా ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. కేవలం మీ అధికారుల మెప్పు కోసం, ఉన్నతాధికారుల మెప్పు కోసం, మీ బాసు మెప్పు కోసం మీరు ఎలాంటి పని చేయొద్దు, ఇది సరికాదు. ఆదివారం రోజు ఏ విధంగా కూల్చేస్తారు? ఆదివారం రోజు విచ్చలవిడిగా, ఆ రోజు హాలిడే కదా, సో పబ్లిక్ ఒక హాలిడే మూడ్ లో ఉంటారు. హాలిడే మూడ్ లో ఉన్నటువంటి పబ్లిక్ ని మీరు ఏ విధంగా ఇబ్బంది పెడతారు, ఇది కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే సోమవారం నుండి శనివారం వరకు వర్క్ ప్రెజర్ లోనే ఉంటుంది అంతా. సండే వచ్చిందంటే కొంత ఏదో వాళ్ళకి సంబంధించినటువంటి బయటికి వెళ్ళడమో లేకపోతే కొంత కూల్ మూడ్ లో ఉంటారు, వాళ్ళంటే ఒక ఎంజాయ్ మూడ్ లో ఉంటారు. మరి అదే ఆదివారం రోజు వాళ్ళు సంబరాలు చేసుకునేటువంటి ఆదివారం రోజు ఏ విధంగా పోయి మీరు వితౌట్ నోటీస్ కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు? మళ్ళీ ఏం చేస్తారు? నోటీస్ ఇస్తారు, 48 అవర్స్ లో మేము కూల్చేస్తామని చెప్తారు. అంటే 2 రోజుల్లో కూల్చేయడానికి రెడీగా ఉన్నామని చెప్తారు. 48 అవర్స్ లో ఒకవేళ వాళ్ళ ఇల్లు ఖాళీ చేయలేదు అనుకుందాం, ఇంకో 2 అవర్స్ తర్వాత ఎట్లయినా 48 అవర్స్ అన్నారు కదా, ఇంకో 2 అవర్స్ లో మనం ఇల్లు ఖాళీ చేద్దామని అనుకునేటటువంటి వ్యక్తులది కూడా 45 అవర్స్ లో వచ్చి కూల్చేసిరట. 48 అవర్స్ టైం ఇస్తే, 48 గంటల సమయం ఇస్తే 45 గంటల్లోనే కూల్చేసారు. కొన్ని కొన్ని 40 గంటల్లోనే కూల్చేసారు. మొత్తం 2 రోజుల టైం కూడా కాలే, తెల్లవారుజామున 6 గంటలకు వచ్చి మొత్తం హైడ్రా రంగనాథ్ అల్లా కలలం చేసిన అమీన్పూర్ కి సంబంధించిన ఘటనలో. ఏందిదంతా? ఇంత ఘోరమా, ఇంత దారుణమా? మీరు చట్టానికి లోబడి పనిచేస్తురా, చట్టాన్ని గౌరవిస్తున్నారా లేదా అని చెప్పి హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసే ప్రయత్నం చేసింది. అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓని కూడా చాలా గట్టిగానే స్పందించే కార్యక్రమం చేసింది హైకోర్టు. చాలా కీలకమైనటువంటి అంశాలు ఈరోజు తెరపైకి వచ్చినాయి. తర్వాత ఇగో చార్మినార్ను కూల్చాలని అక్కడున్న ఎంఆర్ఓ చెబితే మీరు కూల్చేస్తారా? చార్మినార్ ముచ్చటతో పాటు ఇంకో అంశం కూడా కోర్టు చెప్పిందట. చార్మినార్కి సంబంధించినటువంటి ఎవరైతే ఎంఆర్ఓ ఉంటారో తహసీల్దారు, చార్మినార్ తహసీల్దారు హైకోర్టు కూల్చమంటే నువ్వు కూల్చేస్తావా? అంటే ఎంఆర్ఓ చెప్తే నువ్వు పనిచేస్తావా? అది బఫర్ జోన్ లో ఉందా, ఎఫ్టీఎల్ లో ఉందా, ఏ పరిధిలో ఉందా అనేది తెలవాలి కదా. ఏం తెలియకుండా ఎట్లా కూల్చేస్తావు నువ్వు? 30 సంవత్సరాలు 20 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఇల్లులను ఏ విధంగా కూల్చేసే ప్రయత్నం చేస్తారు? అంతా మీ ఇష్టమా, మీ రాజ్యం అనుకుంటురా అని చెప్పి కోర్టు చాలా ఘాటుగా స్పందించే కార్యక్రమం చేసిందట. హైడ్రా కమిషనర్ కు హైకోర్టు చురక. ఇగో ఇంకో అంశం, నేను అడిగిన ప్రశ్నకు మాత్రమే సమాధానం చెప్పండి, జంప్ చేయకండి, అమీన్పూర్ పై మాత్రమే మాట్లాడండి, కావేరీ హిల్స్ గురించి నేను అడగలేదు అని చెప్పి జడ్జి మాట్లాడే ప్రయత్నం చేసింది. జడ్జి గారు రంగనాథ్ని అమీన్పూర్ కి సంబంధించినటువంటి ఘటనలో అమీన్పూర్ లో స్టే ఆర్డర్ ఉన్నటువంటి హాస్పిటల్ని ఎట్లా కూల్చేసిరు? ఆల్రెడీ కోర్టులో వాళ్ళు స్టే తెచ్చుకున్నారు, స్టే తెచ్చుకున్న వాటిని మీరు ముట్టుకోవద్దు కదా, ఆ కేసు మొత్తం విచారణ కావాలి కదా, అది స్టే ఆర్డర్ తాత్కాలికంగా మాత్రమే ఇచ్చినాం, పూర్తి స్థాయిలో అది ఇంకా కాలేదు. నిజంగానే ఆ స్టే ఆర్డర్ పైన మీరు ఏమన్నా రిట్ పిటిషన్ దాఖలు చేయాలంటే కోర్టులో దాఖలు చేయొచ్చు. ఏది చేయకుండా స్టే ఆర్డర్ కోర్టులో ఉన్నటువంటి అంశాన్ని కూడా మీరు చట్టాన్ని విరుద్ధం చేస్తూ ఏ విధంగా మీరు కూల్చేస్తారు? అంతా మీ ఇష్టం అనుకుంటున్నా, మీ రాజ్యం అనుకుంటున్నా, ఏంది మీ సంగతి అని చెప్పి కోర్టు ప్రశ్నించే క్రమంలో రంగనాథ్ అట ఈ అమీన్పూర్ కి సంబంధించినటువంటి ఘటన పనిచేసి కావేరీ హిల్స్ కి అడిగిపోతున్నట, కావేరీ హిల్స్ ముచ్చట చెప్తున్నట. కోర్టుకు ఒకేసారి కోపం వచ్చి కావేరీ హిల్స్ ముచ్చట నిన్ను ఎవరు అడగలేదు, మేము అడిగింది అమీన్పూర్ కి సంబంధించినటువంటి విషయము, అడిగిన దానికి సమాధానం చెప్పు అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేసిందట కోర్టు. ఒక్కదానికి ఇంకో సమాధానం చెప్తారు వీళ్ళు, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. రేవంత్ రెడ్డి మెప్పు పొందాలా, మంత్రుల మెప్పు పొందాలా, రాహుల్ గాంధీ మెప్పు పొందాలంటే ఉన్నాయన్నీ కూల్చాలి కథం.
రంగనాథ్కి రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చుడు, రంగనాథ్ టీమును పెట్టుకుని టీమును దిప్పుడు, కథం విచ్చలు విడిగా కూలగొట్టుడు. ఇదే కథ, ఇదే పెద్ద కథ అయిపోయింది. తర్వాత ఇగో అమీన్పూర్ లో భవనాన్ని 48 అమీన్పూర్ లో ఉన్న భవనాన్ని 48 గంటల్లో ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చి 40 గంటల్లోనే ఎలా కూల్చేస్తారని తహసీల్దార్ పై హైకోర్టు సీరియస్ అయింది. అమీన్పూర్ కి సంబంధించిన తహసీల్దార్ ఉంటాడు, ఈయన మామూలు ఓవర్ యాక్షన్ కాదటిగా, ఏ టకటక ఖాళీ చేయండి 2 నిమిషాల్లో వెళ్ళిపోవాలి ఏంది కథ అంతా అని చెప్పి ఓవర్ యాక్షన్. అమీన్పూర్ తహసీల్దార్ కి కూడా హైకోర్టు గట్టిగా అరుచుకునే ప్రయత్నం చేసింది, ఓవర్ యాక్షన్ బంద్ చేయాలని చెప్పి. 48 గంటల సమయం ఇస్తే 40 గంటలు ఎట్లా కూల్చేస్తారని 8 గంటల సమయాన్ని మీరు ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళు ఇల్లు ఖాళీ చేయక ముందుకే ఏ విధంగా కూల్చేస్తారు, మీ ఇష్టమా అంటే వాళ్ళకి సమయం ఇయ్యరా అంటూ కూడా హైకోర్టు గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది. ఇంకో అంశం కూడా, చనిపోయే ముందు ఒక వ్యక్తి జైలు శిక్ష పడ్డదనుకో, ఒక వ్యక్తికి లైఫ్ పడ్డదనుకో, ఉరి శిక్ష ఇంకోటి పడితే వాళ్ళకి లాస్ట్ మూమెంట్ లో మీ కోరికలు అడుగుతారు, అంటే వాళ్ళ కోరికలు అడుగుతారు, వాళ్ళ కోరికలు నెరవేర్చే కార్యక్రమం చేస్తుంది ప్రభుత్వం. అట్లీస్ట్ వీళ్ళ ఇల్లు ఖాళీ చేస్తా ఉంటే, అంటే వీళ్ళు లాస్ట్కు వాళ్ళకు ఉన్న వాళ్ళ ఆప్షన్ మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోవడమే కదా ఇల్లులు కూల్చేస్తుంటే, అంటే ఆ సమయం కూడా ఇయ్యరా, ఇల్లులు ఖాళీ చేయడానికి కూడా సమయం ఇవ్వలేందుకు కూల్చేసే ముందు అని చెప్పి నిన్న హైకోర్టు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసింది. ఈరోజు నిన్న వాళ్ళు చేసేటటువంటి కథకు ఎంత దారుణమైనటువంటి సన్నివేశమో చూడండి. తర్వాత ఇగో కూల్చివేతలు చేస్తున్న మీ అందరినీ చంచల్గూడ చెర్లపల్లి జైలుకు పంపిస్తే వింటారు. కూల్చివేతలు, అక్రమ కూల్చివేతలు చేస్తున్నటువంటి మిమ్మల్ని, అంటే చట్ట ప్రకారం చేయకుండా మీ ఇష్టానుసారంగా చేస్తున్నటువంటి మిమ్మల్ని ఒక రోజు చంచల్గూడ చెర్లపల్లిలో పెడితే అప్పుడు వింటారు మీ సంగతి ఏందో, అప్పుడు తెలుస్తుంది మీకు ఎంత బాధ ఉంటుందో, ఇష్టమున్నది చేస్తే ఊకుంటాం అనుకుంటున్నా అని చెప్పి కోర్టు గట్టిగా వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేసింది. కూల్చే టీం ఉంది కానీ కోర్టు ఆర్డర్స్ చదివే టీం లేదు మీ దగ్గర అని మాట్లాడింది నిన్న. ఈరోజు కోర్టు మాట్లాడే ప్రయత్నం చేసింది. కూల్చేసే టీం మీ దగ్గర ఉన్నది, హైడ్రా దగ్గర జిహెచ్ఎంసీకి సంబంధించిన అధికారులు, మున్సిపల్కి సంబంధించినటువంటి అధికారులు, హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి వాళ్ళు, పోలీసులు, డిస్ట్రాయ్ చేసేటటువంటి అధికారులు అందరు ఉన్నారు. కానీ లా చదివేటటువంటి టీం మీ దగ్గర లేదంటే మీకు కోర్టుకు సంబంధించినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో అవి చెప్పేటటువంటి ఆర్డర్స్ కు సంబంధించినటువంటి అంశాలు చెప్పే ఆ టీం మీ దగ్గర లేదు అని చెప్పి కోర్టు చాలా గట్టిగానే కౌంటర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది రంగనాథ్. తర్వాత ఇగో చేసిందంతా తప్పే, మళ్ళీ ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నావు, చేసిందంతా తప్పే మళ్ళీ ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నావు అంటూ ఎంఆర్ఓకు హైకోర్టు చురక పెట్టిందట. ఎంఆర్ఓ ఏదో మాట్లాడనీకి పోయిండు, అక్కడ జడ్జి గారు మాట్లాడుతూ ఉంటే ఎంఆర్ఓ అట్లా కాదు సార్ అనేదో చెప్పనీకి పోతే, ఏయ్ సపరేకుండు, చేసిందే తప్ప మళ్ళీ ఆర్గ్యూ చేస్తున్నావు, సైలెన్స్ ఉండు అని చెప్పి జడ్జి చెప్పేటటువంటి ప్రయత్నం చేసిందట. వీళ్ళు ఎంతో యాక్షన్ చూడండి నిజంగా. ప్రజలకు టైం ఇయ్యరు. అది బఫర్ జోన్ లో ఉందా, ఎఫ్టీఎల్ లో ఉందా, ఒక టేప్ పెట్టి కొలుసుడు లేదో కథ లేదు. మూసి ప్రక్షాళన చేయాలి, సుందరీకరణ చేయాలి, ఏం చేయాలి, మొత్తం కూల్చేయాలి కథ. కూల్చేసి ఆడ బోట్లు పెట్టుడు ఒక పెద్ద కథ అయితే తప్పని. మూసి సుందరీకరణ ఏం చేస్తారండి? మూసి ప్రక్షాళన ఏం చేస్తారు? మూసిలో బోట్లేసి తిప్పితే ఆ వాసనకు బత్తరా సత్తరా?
ఈ ట్యాంక్ బండ్ కాడనే ఆ నీళ్ళలో పోవాలంటే చచ్చిపోతురు. ఆ ట్యాంక్ బండ్ నీళ్ళలో దాంట్లో కొంచెం బీచింగ్ పౌడర్లు అవి ఇవి జల్లుకు మేనేజ్ చేస్తున్నారు తప్ప ట్యాంక్ బండ్ నీళ్ళకే మొత్తం కంపు పంపు అయ్యి ఆగమాగం అవుతున్నారు. అంటే ఇక మూసి ప్రక్షాళన, సుందరీకరణ, మూసీలో పెద్ద పెద్ద పడవలేసి తిప్పుదాము, మూసిని అద్దపు తునక చేస్తాము, ఈ డైలాగులు ఎందుకు? ఈ డైలాగులు ఎందుకు అంటున్నాం? మీకు గంత చేయాలంటే అటు సైడు మీరు కావాలంటే ప్రభుత్వానికి సంబంధించి ఒక ల్యాండ్ ఆక్యుపై చేసి దాంట్లో ఒక 10 బోర్లు వేయరు. ఓ 10 బోర్లు వేసి ఆ బోర్లకు సంబంధించిన స్వచ్ఛమైన నీళ్లు ఒక దగ్గరికి తీసుకొచ్చి స్టోర్ చేసి ఒక 10 ఎకరాలు 20 ఎకరాలు తీసుకొని ఓ 10-20 బోర్లు వేసి దాంట్లో స్టోర్ చేయండి నీళ్లు. లేకపోతే హిమాయత్ సాగర్కి సంబంధించినటువంటి స్వచ్ఛమైన నీళ్లను అక్కడ నుండి ఒక పైప్ లైన్ గుంజి మీరు ఏదైనా సుందరీకరణ చేయాలంటే చిన్నపాటి ట్యాంక్ బండ్ పెట్టాలంటే స్వచ్ఛమైన నీళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ స్టోర్ చేసి అలా పడవలు తిప్పులు. కానీ ఇవి బంద్ చేసే ప్రయత్నం చేయదు. ఏదో చేస్తామని చెప్పి పేదలను ఎందుకు కోసపుచ్చుకుంటున్నారు ఇష్టానుసారంగా? మళ్ళా కేవలం రేవంత్ రెడ్డి మెప్పు పొందడానికి, రేవంత్ రెడ్డి ఓ రంగనాథ్ మస్తు పని చేస్తున్నా అనుకోవడానికా ఎట్లా? ఇవన్నీ అంశాలు కోర్టు తెరపైకి తీసుకొచ్చింది. చెప్పింది మాత్రమే వినండి, అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఎక్కువ మాట్లాడితే జైలు పోతారు, ఎక్కువ మాట్లాడితే జైలుకే. ఒక్కసారి మిమ్మల్ని తప్పు చేసే వాళ్ళని చెంచలు కూడా చెర్లపల్లిలో పెడితే గప్పుడు సెట్ అవుతారని చెప్పి కోర్టు ఈ విధమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చింది. గట్టిగా వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేసిందండి. నిజంగా హైకోర్టుకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. పేద ప్రజల పక్షాన హైకోర్టు ఎప్పుడు ఉంటుంది, న్యాయస్థానాలు ఎప్పుడు ఉంటాయి. కోర్టు ఇంకో అంశం ఏంటంటే నిజంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉంటే చెరువులను ఏదైనా ఆక్రమించుకొని కడితే ఖచ్చితంగా అవి కూల్చేయండి, మీకు అండగా ఉంటామని కూడా చెప్పిందట కోర్టు. ఎవరైతే బడా బడా నేతలు ఇబ్బంది పెడతారో వాళ్ళని ఇబ్బంది పెట్టండి, మేము అండగా ఉంటాం, కానీ పేద వాళ్ళని ఇబ్బంది పెట్టకని చెప్పి హైకోర్టు చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేసిందట. సో మొత్తానికి ఏవి రంగనాథ్ కు అలాగే తహసీల్దార్ కు చాలా గట్టి కౌంటర్ ఇచ్చింది ఈరోజు కోర్టు. మంచి కౌంటర్, కీలకమైనటువంటి వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యలు అర్థమయ్యేటోళ్ళకి అర్థమైతాయి, చాలా గట్టిగానే చెప్పే ప్రయత్నం చేసినారు. సో చూద్దాం రంగనాథ్ దాదాపు మరి ఈ వ్యాఖ్యల తర్వాత ఒక 2 వారాల పాటు హైడ్రా దూకుడు తగ్గించే అవకాశం ఉండొచ్చని, ఒక 2 వీక్స్ ఈ హైడ్రాకి సంబంధించినటువంటి అంశాన్ని వాయిదా వేస్తున్నారనే చర్చ కూడా వినబడుతున్నది. ఒక 2 వారాలు హైడ్రాకు బ్రేక్, బుల్డోజర్లు అన్ని ఒకటే కాడ ఉంటాయి, ఇక బుల్డోజర్లకు డీజిల్ పోయారు, ఇక టకటకా పనిచేసేటటువంటి అవకాశం కూడా లేదు. ఒక 2 వీక్స్ బ్రేక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు హైడ్రాకు. చూద్దాం ఏం జరగబోతుంది.